హాయ్ అండి, welcome to Mana Telugu kitchen. ఈరోజు మనం KFC chicken ఇష్టపడని వాళ్ళంటే ఎవరు ఉండరు కదా. మరి అలాంటిది మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ఇది ముఖ్యంగా పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. పిల్లలేంటి పెద్దలు కూడా, అవునా? మరి అది ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న 600 గ్రామ్స్ చికెన్ డ్రమ్ స్టిక్స్ తీసుకున్నా. కొన్ని స్కిన్ తీసేసా, కొన్నింటికి అలాగే ఉంచా, అది మీ ఇష్టం. మొదట అలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ రోస్టెడ్ జీరా పౌడర్, 3/4 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, ఈ లాస్ట్లో వేసింది చికెన్ మసాలా హాఫ్ స్పూన్. తర్వాత ఇక్కడ 1 lemon, small size lemon juice, దాని ప్లేస్లో వెనిగర్ అయినా కలుపుకోవచ్చు. 2 టీ స్పూన్ల పెరుగు, 1 స్పూన్ ఆయిల్, ఇంకా ఉప్పు రుచికి తగినంత వేసుకోవాలి. నేనైతే 1 స్పూన్ వేసుకున్నా, 1 టీ స్పూన్. ఇవన్నీ బాగా మనము పీసెస్కి పట్టించి ఒక వీలైతే 2-3 గంటలు నానబెట్టినా చాలా బాగుంటుంది మ్యారినేట్ చేసి. లేదు అర్జెంట్ అంటే హాఫ్ అన్ అవర్ అయినా ఓకే. ఇక్కడ ఒక 2 ఎగ్స్ కొంచెం ఉప్పు వేసి గిలక్కొట్టి రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఒక 300 గ్రామ్స్ ఇక్కడ నేను మైదా తీసుకున్నా. దీంట్లో హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, 1/4 స్పూన్ జీరా పౌడర్, 1/4 స్పూన్ పెప్పర్ పౌడర్, ఇవన్నీ కలిపి ఇలా పిండి రెడీగా పెట్టుకున్నాం. చివరిగా 1/4 స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అంతే. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇలా బాండ్లీ పెట్టుకుంటే మనకు కాలడానికి బాగా సరిపోతుందండి. అయితే ఇది మాత్రం పిండి కొంచెం ఎక్కువే పడుతుంది. ఇక్కడ అన్నీ రెడీగా ఉన్నాయి. ఎగ్ ఉంది, మైదా ఉంది, చికెన్ ఉంది, పక్కన కూల్ వాటర్, ఐస్ క్యూబ్స్ వేసిన కూల్ వాటర్ కూడా అవసరమవుతాయి. మొదట మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇలా మైదాలో బాగా మర్దనాలాగా చేసి మనం బాగా పట్టించి పిండిని బాగా విదిలిచ్చిన తర్వాతనే లేయర్గా వస్తుంది. దాన్ని చల్లటి నీటిలో ఒక హాఫ్ మినిట్ టు 1 మినిట్ మధ్యలో మనం అలా నీటినంతా విదిలిచ్చి తర్వాత ఎగ్ మిశ్రమంలో ముంచి తరువాత మళ్ళీ మైదాలో ఇలా రెండోసారి డిప్ చేయాలి. అప్పుడు మనకు KFC స్టైల్లో చూడండి అంత పిండి దారాలు దారాలుగా ఇలా కనిపిస్తుంది. అంతే. వీటిని మనం ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా మనం ఇక్కడ పిండిని పట్టించే పద్ధతిలో ఉంటుందండి అది మనకు క్రంచీగా రావడం. అంతే, మనం తీసుకున్న మ్యారినేట్ చేసిన ప్రతి పీస్ని కూడా మొదట మైదాలో, తర్వాత కూల్ వాటర్లో, ఆ తర్వాత ఎగ్ అనేది మీ ఇష్టం. ఎగ్ లేకుండా కూడా కూల్ వాటర్ అద్దిన తర్వాత మళ్ళీ మైదాలో కూడా వేసుకోవచ్చు. కానీ దీంట్లో వేస్తే కాలిన తర్వాత మనకు పైన క్రంచీగా లోపల జ్యూసీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. అంతే, ఇలా మొత్తం మనము అన్నీ రెడీగా పెట్టుకుంటే ఈజీగా చేసేయచ్చు. ఇవన్నీ మనం రెడీ చేసుకునే లోపల అక్కడ ఆయిల్ కూడా కాగుతుంది. అంతే, కాకపోతే ఆయిల్ మాత్రం మరీ హై హీట్లో పెట్టకుండా మీడియంలోనే పెట్టి ఆయిల్ బాగా కాంచుకోండి. ఇప్పుడు మన పీసెస్ అన్నీ రెడీగా ఉన్నాయి. ఆయిల్ మీడియంలోనే ఉంచి మనము ఇలా పీసెస్ని ఎక్కువ ఎక్కువ వేయకూడదు. కేవలం బాండ్లీని బట్టి 2 లేదా 3 పీసులు, అంటే డ్రమ్ స్టిక్స్ పెద్దగా ఉంటాయి. లేదు చికెన్ వింగ్స్ కానీ ఇంకా బ్రెస్ట్ పీసెస్ చిన్నవి కానీ వేస్తే మీరు 3-4 అయినా కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అంతే, ఇలా మనము వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes పడుతుంది ఈ డ్రమ్ స్టిక్స్ కాగడానికి, అంటే వేగడానికి. ఇలా మనము మంచిగా, అంటే హైలో పెడితే పైన కాలుతుంది, లోపల పచ్చిగా ఉంటుంది. అందుకని ఈ టైం చెప్తున్నా. అంతే, ఇలా మనం తీసుకున్న పీసెస్ అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకొని ఇక దీనికి టమోటా కెచప్ కానీ లేదు మయోనైజ్, ఆనియన్, ఇలా ఎవరెవరి ఇష్టం కొద్దీ వాళ్ళు సర్వ్ చేసుకోవడమే. చూడండి, లోపల కూడా ముట్టుకుంటే బాగా వేడిగా ఉంటుంది, అందుకని మీకు నైఫ్తో చూపిస్తాను. బాగుంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.